నుంచో పది రూపాయలు ఏమైనా డబ్బులు వెళ్ళినాయా?
హ్మ్.
లేదు. ఈయన వెళ్ళి వాళ్ళ తరపున ప్రచారం చేసి గెలిపించింది ఏమైనా ఉందా?
హ్మ్.
ముందు ఆయనే గెలవలేదు కదా బేసిక్గా.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఆ మంచి ఇదే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఇప్పుడు రెండు చోట్ల గెలిచారు కదా, ప్రకాశంలోనే కదా గెలిచింది వీళ్ళు, ఎస్సీ నియోజకవర్గంలో గెలిచారు కదా, అటు మార్కాపురం అక్కడ గెలుచుకొచ్చారు కదా, ఇది ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం గెలిచారు కదా.
హ్మ్. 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 ఏది వైసీపీయా?
మరి వైసీపీ ఆ గెలిచిన రెండు చోట్ల వాళ్ళకి ఈయన చేసిన హెల్ప్ ఏంటి?
ఆ! అవును. వైసీపీ రెండు చోట్ల గెలిచిందక్కడ. హ్మ్. హ్మ్.
వాళ్ళు సిన్సియర్ ఎఫర్ట్ పెట్టుకుని గెలవడం తప్పించి ఏం లేదు.
హ్మ్.
ఇంకొకటి, ఒంగోలులో కాంపిటీషన్ వస్తున్నప్పుడు ఈయన ఏం చేశాడు?
హ్మ్.
మెయిన్ సమస్య ఏంటంటే ఆయనకి వ్యక్తిగతంగా కొన్ని అలవాట్లు ఉన్నాయి, దానివల్ల డబ్బు ద్వారా ఎక్కువ అలవాటు.
హ్మ్.
jagan బ్లాక్మెయిల్ చేయడానికి వాడుకుంటాడు ఆయన అనేది నా నేను గమనించిన విషయం అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందు పేపర్లలో నాకు వ్యతిరేకంగా రాస్తున్నారని నేను కూడా ఇదివరకు ఈనాడు జ్యోతి రాస్తున్నారు కాబట్టి అని అనుకున్నాను.
హ్మ్.
కానీ ఇప్పుడు అర్థమవుతున్నటువంటి ఇవాళైతే వాళ్ళు రాయాల్సిన అవసరం ఏం లేదు కదా.
అవును. హ్మ్.
ఎందుకు జరుగుతున్నది అంటే ఈయనే వాళ్ళకి ఇంటిస్తాడు, ఇట్ట చేయబోతున్నాను నేను, ఇట్ట రాసుకో అనేసి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు.
ఆ తర్వాత వాళ్ళని తిట్టేసి ఊరుకుంటాడు. మరి నిజంగా అయితే తప్పు అయితే కనుక ఇదివరకు కేసులు పెట్టాలి కదా వాళ్ళ మీద, కంప్లైంట్లు పెట్టాలి కదా, కోర్టుకి వేయాలి.
హ్మ్. అంటే ఏంటి జ jagan కి ఒక ఝలక్కివ్వడమా?
jagan కి ఎప్పటికప్పుడు అంటే మిగతా చోట్ల సాధారణంగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అభ్యర్థో ఇన్ఛార్జో వాళ్ళ వాళ్ళ ఖర్చు పెడతారు పార్టీకి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఓ జిల్లా ఇన్ఛార్జ్ అన్నప్పుడు ఆ జిల్లాలో పార్టీ కార్యాలయాలకి నెలకింతని ఖర్చు, అట్లాగే ఏదైనా మీటింగులు పెడితే దానికి అయ్యే ఖర్చు, ఇది వాళ్ళు భరిస్తారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. భరిస్.